రూరల్ మండలం గౌరవరం గ్రామంలో పోలేరమ్మ తల్లి తిరునాళ్ల మహోత్సవం కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న కావలి శాసనసభ్యులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి తల్లి ఆశీస్సులు నిండుగా ఉండాలని ఆ తల్లి ఆశీర్వాదం కూడా గ్రామ ప్రజలకి నిండుగా ఉండే విధంగా దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి జరపనటువంటి గ్రామ ప్రజలందరూ కూడా గ్రామ ప్రజానికానికి గ్రామ పెద్దలకు పెద్ద కాపులకు పెద్ద పెద్ద గోళ్ళకి తెలియజేస్తూ గ్రామాన్ని సంఘటితం చేస్తూ రాజకీయాలకు అతీతంగా కులాలకు అతీతంగా గ్రామస్తులందరూ కూడా కలిసి ఈ రోజున పోలేరమ్మ గారి ఉత్సవాలు నిర్వహించుకోవడం గ్రామంలో ఈరోజు మూడు రోజుల పాటు నిర్వహించుకోవడం ఈరోజు గ్రామోత్సవం జరుగుతున్న వేళ నేను కూడా సాగుపంచుకోవాలని ఆ తల్లి నేను కూడా తీసుకోవాలని నేను ఎలక్షన్లకి ఈ ప్రాంతానికి వచ్చిన నాడు ఇదే వేప చెట్టు కింద నాకు భోజనాన్ని ఈ గ్రామస్తులందరూ కూడా అందించడం జరిగింది ఇదే సందర్భంలో ఆ తల్లి సమక్షంలో ఆనాడు ఈ గ్రామ ప్రజలందరూ కూడా నన్ను దీవించడం జరిగింది ఈ గ్రామం నుంచి నాకు మంచి మెజార్టీనిచ్చి నియోజకవర్గంలో ఒక ఉన్నత స్థాయిలో ఎమ్మెల్యేగా గెలిచే దానికి శ్రీకారం చుట్టినటువంటి గౌరవ ప్రజలందరికీ కూడా కృతజ్ఞత బద్దున్నాయి ఈరోజు ఉన్నాననే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఏ సందర్భంలో అయితే ఈ చెట్టు కింద పోలేరమ్మ సాక్షిగా ఇక్కడ మీటింగ్ కండక్ట్ చేశామో ఈరోజు ఆ ప్రజలందరూ కూడా ఈరోజు అనుకుని డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్రలో జరపనటువంటి ఈ రోజున పోలేరమ్మ గారి ఉత్సవాలను జరుపుకుంటున్నందుకు ముఖ్యంగా గౌరవరం ప్రజానికానికి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఈ సంబరాన్ని ప్రతి ఇంటా నడుపుకుంటున్నారు ఇంటికి అల్లులను ఆహ్వానించారు బిడ్డలను ఆహ్వానించారు ఈరోజు బంధువు మిత్రులందరినీ కూడా ఆహ్వానించుకుని ఈరోజు ఒక హిందూ సాంప్రదాయంలో అందరితో కలిసి సహబంతి భోజనం చేసుకునే విధంగా రేపటి రోజున జరుపుకునేటువంటి పొంగళ్ళ కార్యక్రమంతో ఈ కార్యక్రమాన్ని ముగించే విధంగా వీళ్ళు నిర్వహిస్తున్నందుకు నిర్వాహకులందరినీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ తల్లి ఆశీస్సులు ఎప్పుడు ముఖ్యంగా కావల నియోజకవర్గంలో గౌరవరం భక్తికి మారుపేరైనటువంటి గ్రామం ఇక్కడ ఉన్నటువంటి దేవాలయాల్లో ఎప్పుడు కూడా భజనలు నిర్వహిస్తూ గ్రామం ఎప్పుడుగా సుభిక్షంగా ఉంది కాబట్టి ఈరోజు ఈ గ్రామంలో పుట్టిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈరోజు ఒక ఉన్నత స్థాయికి ఎదగలిగాడు ఈ ప్రాంతంలో చదువుకున్న పిల్లలు చాలామంది భార్యలో కానీ లేదా ఇతర ప్రాంతాల్లో ఉద్యోగస్తులు ఉన్నారంటే ఈ ఊరిని కాసే దేవుళ్ళు ఏడు మంది దేవుళ్ళు ఏడు దిక్కుల్లో ఉంటూ ఆ తల్లి దీవులతో ఈ ఊరు బాగుందని అలాగే ఉండాలని గ్రామం సమైక్యంగా నిలవాలని మనసారా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకునే భాగ్యాన్ని కల్పించిన ఈ గ్రామ ప్రజానికానికి ధన్యవాదాలు తెలియజేస్తాం శ్రీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి డాక్టర్ బత్తిన నరేంద్రబాబు బాబు ఎంబీబీఎస్ ఎంఎస్ జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జన్ మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయవడ్డం డెంగ్యూ మలేరియా టైఫాయిడ్ వాంతులు విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును పేగు రంధ్రం పడుట పేగు హైడ్రోసిల్ థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును మొలలు ఫిషర్ లూటి లైపోమా గడ్డలు వీటికి చికిత్స చేయబడును కడుపులో పూతకు ఎండోస్కోపిక్ చేయబడును శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును పాము కాటు ప్రత్యేక వైద్యం మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయు ల్యాబ్ ఏసీ అండ్ నాన్ ఏసీ రూమ్స్ ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్ అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి ఫోన్ నంబర్స్ నైన్ మరియు జీరో ఎయిట్ సిక్స్